గొబ్బెమ్మలు ఇట్లా పెండతో చేయాలి. గరక పెట్టి పసుపు బొట్లు పెట్టి ముగ్గులో పెట్టాలి. ఇగో రేణి పండ్లు, జీడి పండ్లు, చెరుకు బుగ్గలు, నవధాన్యాలు ఇవన్నీ ముగ్గులో పెట్టాలి. ఇట్లా కడపల మీద కూడా పెడతాము. పెండ గొబ్బెమ్మలు చేసి గరకతోని నవధాన్యాలు, జీడిపండు, రేణిపండు, బంతి పువ్వులు ఇవన్నీ కడపల మీద అటు ఇటు పెడతాము. ఇట్లా దారము ఐదు వరుసలు చుట్టుకుంటాం. ఇట్లా ఐదు వరుసలు చుట్టాలి. పాలు పొంగించేటందుకు గురిగి, పిడకలు, నవధాన్యాలు, కూరగాయలు, జీడి పండ్లు, రేణి పండ్లు, పువ్వులు, చెరుకు బుగ్గలు ఇవన్నీ ఇట్లా పెడతాము. ఒక బొమ్మ, సారే బొమ్మ పెళ్ళి అప్పటిది ఉంటుంది, బొమ్మను పెట్టాలి. ఇవన్నీ పెడతాం. చెప్పాలి, ఇట్లా వేసుకోవాలి పిడకలు. పిడకలు ఇట్లా మధ్యలో ఇట్లా వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇలా గురిగి పెట్టాలి. గురిగికి సున్నం పుయ్యాలి, కంకణం కట్టాలి, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టి ఇలా మధ్యలో ఇట్లా పెట్టాలి. పువ్వులు పెట్టాలి, బంతి పువ్వులు, ఇవి జీడి పండ్లు, రేణి పండ్లు, రెండు చెరుకు బుగ్గలు పెట్టాలి, ఒక రూపాయి బిళ్ళ, ఒక టమాటా, ఒక వంకాయ పెట్టాలి, రెండు చిక్కుడుకాయలు, రెండు మిరపకాయలు, రెండు చిక్కుడుకాయలు, ఇట్లా అన్ని కూరగాయలు ఇట్లా అన్ని పెట్టి సాహిత్యం లెక్క అన్ని పెట్టాలి. నవధాన్యాలు పోయాలి. ఇగో దొడ్డుప్పు పోయాలి కొంచెం. పప్పు పోసుకోవాలి, ఇంత పెసరపప్పు. ఇట్లా మధ్యలో గురిగి పెట్టాలి. పిడకలు వేసుకొచ్చి పిడకలల్లా గురిగి పెట్టాలి. గురిగి పెట్టి మళ్ళా గురిగి మీది మూత ఇటు పక్కకు పెట్టాలి. ఒక్కటి గురిగి పెట్టకూడదు. ఇట్లా సైడ్కు ఇట్లా కంచుడు పెట్టాలి. ఇలా కొన్ని బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసినాక పాలు పోయాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, కుంకుమ.
మా మన్మనికి బోడ పండ్లు పోస్తున్నాము. బోడ పండ్ల కోసానికి ఇగో రేణి పండ్లు, జీడి పండ్లు, ఇగో 11 రూపాయలు, చెరుకు బుగ్గలు, కుంకుమ బంతులు. ఇవన్నీ ఒక జాల కలుపుకోవాలి. పువ్వులు, పండ్లు, జీడి పండ్లు, బంతి పువ్వులు ఇవన్నీ ఒక దగ్గర కలుపుకోవాలి మంచిగా. ఇవన్నీ కలపాలి. అన్నీ కలిపి ఒక 11 రూపాయలు వేయాలి ఇందులో. ఇవన్నీ కలిసి ఐదు అయినాయి. ఐదు రకాల బోడ పండ్లు వేయాలి. మేము సంక్రాంతి రోజు బోడ పండ్లు పోస్తాము. ఈరోజు సాయంత్రము. ఇవన్నీ ఇంట్లోకి ఇగో ఇంట్లో పోసుకోవాలి. ఇది అడ్డ. అడ్డ అంటే అప్పటోళ్ళకి తెలుస్తుంది, ఇప్పటోళ్ళకి తెలియదు. ఇది అప్పుడు వడ్లు బియ్యము కొలిచేది ఇది. ఇగో ఇంట్లో పోసుకోవాలి. ఇవన్నీ ఇంట్లోకి పోయాలి. ఈ అడ్డలకేలే బోడ పండ్లు ఇట్లా పువ్వులు తీసుకుంటా బోడ పండ్లు పోయాలి పిల్లలకు. ఈ అడ్డ మోక్షం ఇది. అడ్డ అంటే ఇప్పటి వాళ్ళకు ఎవరికి తెలియదు, నేను చెప్తున్నా. మేమైతే ఇంట్లోనే పోస్తాం.